మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనము. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతట్లోని దేవుడైన యెహోవా నీకు తోడైండును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుమని దేవుడు అంటున్నాడు. దిగులు పడకు, జడియకు, నేను నీకు సహాయము చేస్తానని దేవుడు చెప్తాడు. నువ్వు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడైండును. దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. ఆపత్కాలంలో దేవుడు మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. కష్ట సమయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనము దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. మనం ఓపిక కలిగి ఉండాలి. నిరీక్షణ మనము కలిగి ఉండాలి. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. దేవుని భయము మనము కలిగి ఉండాలి. దేవుడు నన్ను చూస్తున్నాడు అనే భయం మనము కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనము ఉండాలి. దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా, దేవుని నామాన్ని గొప్ప చేసేవారిగా మనము ఉండాలి. దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరుస్తాడు, ఒక దినమున హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు. ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నమ్మకం మనము కలిగి ఉండాలి. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ఆత్మ ఫలములు మనము కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి. దేవుడు మనకు మేలు చేస్తాడు. క్షేమాన్ని దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. సమస్యలు, బాధలన్నీ కూడా తొలగించి సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హృదయ వేదన దేవుడు తొలగించి దేవుడు మనకు నెమ్మదిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. దేవుడు మనల్ని తప్పించే దేవుడుగా ఉంటున్నాడు.
అనుక్షణం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని కొరకు మనము యథార్థంగా జీవించాలి. దేవుని కొరకు మనము సాక్షులుగా నిలబడేవారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. దిగులు పడకు జడియకంటున్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, మాకు తోడై ఉండే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు. ధైర్యపరుస్తున్న దేవుడు, ఆదరిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు నాయన. నీ మాటల చేత ప్రభా నీకు స్తోత్రాలు నాయన. మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా మేము నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా, నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా క్షేమాన్ని దయచేవాడు నాయన, మా జీవితాల గొప్ప కార్యంలో జరిగించే దేవుడు, మేలు చేసే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మమ్మల్ని విడిపించేవాడు, రక్షించేవాడు, అయా తప్పించే దేవుడు, ఆపత్కాలంలో ప్రభ నాయన నువ్వు ఆదుకునే దేవుడు, కష్ట సమయంలో తండ్రి మాకు సహాయం చేసే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. హృదయ వేదన తొలగించి ప్రభా, అయా సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు, నెమ్మది దయచేసే దేవుడు, శాంతిని అనుగ్రహించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభ నాయన. మాకున్న బలహీనతలన్నీ కూడా ప్రభా తొలగించే తండ్రి, అయా నీ బలం నీ శక్తిని మాకు అనుగ్రహించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలని తొలగించండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు ఇచ్చి ఆశ్రయించి దీవించు నాయనకి స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. కృప చూపయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. యొక్క వాగ్దానం తండ్రి అయా ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనకు తోడై నడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.